గర్భంలో ఉండగానే దాదాపు 18 వారాల నుంచి ఫీటస్ వినికిడి శక్తి సాధిస్తుంది. బేబీ పుట్టింది మొదలు డే 1 నుంచి శబ్దాలు వినగలరు. బేబీ మొదటి మాట వారి ఏడుపే. దీనితో పాటు తమ పెదాలు, నాలుక, అంగుళి వీటిని కదిలించటంతో గొంతు చేసే చిన్న చిన్న శబ్దాలు చేయగలరు. పుట్టింది మొదలు బేబీస్ గట్టి శబ్దాలకు ఉలిక్కి పడతారు. కానీ ఒక్కోసారి రేర్ కేసెస్లో పుట్టుకతోనే వినికిడి శక్తి లోపం ఉండొచ్చు. బేబీ శబ్దాలకు రియాక్ట్ కాకపోతే వినికిడి లోపం కావచ్చు. సందేహం ఉంటే 3 నెలల లోపే టెస్ట్ చేయించటం తప్పనిసరి. ఆలస్యం చేసిన కొద్దీ వినికిడి మాత్రమే కాదు, మాట కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. 3 నెలల తర్వాత తల్లి, తండ్రి బేబీ కేర్లో ఉండే వారి వాయిస్, వారి లిప్ మూమెంట్స్, ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చూడగలరు. ఇవన్నీ వారి మాటకు పునాది వేస్తాయి. మ్యూజిక్కి స్పందిస్తారు. అలాగే శబ్దాలకు కూడా. రోజువారీగా అయ్యే పెద్ద శబ్దాలు మొదట వారిని కంగారు పెట్టినా నెమ్మదిగా అలవాటవుతాయి. ఉదాహరణకు వాషింగ్ మెషిన్, పెంపుడు కుక్క, కుక్కర్ సౌండ్, బైక్ మొదలైనవి. మీకు తెలుసా, బేబీస్కి మగవారి వాయిస్ కంటే కూడా ఆడవాళ్ల గొంతుక ఇష్టమట. వారు గర్భంలో ఉండగా మీరు ఇష్టంగా పాడుకున్న పాటలు, సంతోషంగా నవ్విన నవ్వులు ఇవన్నీ పుట్టాక కూడా వినేందుకు ఇష్టపడతారు. మూడో నెల నిండేసరికి ఊ ఊ అంటూ మన మాటలకు తగ్గట్టుగా వారు చేసే సౌండ్స్ వారి భవిష్యత్తు స్పీచ్కి పునాది అనుకోవచ్చు. 6వ నెల నుంచి మా, బా, పా ఇలా కొన్ని అక్షరాలను అనడం మొదలు పెడతారు. మీరు చూస్తే ఇవన్నీ కూడా పెదాలను దగ్గర చేస్తూ అనే అక్షరాలే. ఇవి అనడం సులువు కూడా. అలాగే ఆ, తా ఇవి కూడా. 6-7 నెలలు నిండేసరికి వారి పేరుకు వారు స్పందిస్తారు. మాతృభాషలో మీరు మాట్లాడే రోజువారీ మాటలకు స్పందిస్తారు. బేబీ చేయగల శబ్దాల ద్వారా వారు హ్యాపీనా లేదా అనేది తెలుస్తుంది. అర్థం కాని కొన్ని మాటలు వీటిని కలిపి అంటూ ఉంటే అవి మనం అత్త, తాత, నాన్న, అమ్మ అన్నాడు అంటూ ఖుష్ అయిపోతూ ఉంటాం. ఇప్పటికీ బేబీస్కి ఈ మాటలు వాటికి అర్థాలు తెలీదు. 9 నెలలకు రోజువారీగా చెప్పే కొన్ని పదాలకు అర్థం తెలుస్తుంది. ఉదాహరణకు బాయ్ బాయ్, టాటా అంటే వెళ్తున్నారని, దాదా అంటే రమ్మని, నో లేదా వద్దు అంటే చెయ్యకూడదు అని. ఇలాగా. ఇది జనరల్ మైల్ స్టోన్. అయితే కొందరు ఈ స్టేజ్కి మరిన్ని అక్షరాలను అనగలరు. ఒకవేళ ఈ టైంకి అసలు ఏమీ అనడం లేదు అంటే don't worry. ఎక్కువ మాట్లాడుతూ, కథలు చెబుతూ, పాటలు పాడుతూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి.
12 నుండి 18 నెలలు. సాధారణంగా 12 నెలలకు 1-2 పదాలు చెప్పాలి. ఎంత కాదన్నా 18 నెలల వరకు టైం ఇవ్వచ్చు. చెప్పడమే కాదు, వారు అనే పదాలకు వారికి అర్థం అంటే ఎవరిని పిలుస్తున్నారు, ఏమడుగుతున్నారు అని అర్థం తెలుస్తుంది. ఉదాహరణకు అమ్మ, అత్త, తాత ఎక్సెట్రా. మీరిచ్చే కొన్ని కమాండ్స్ లేదా ఆర్డర్స్కి వారికి అర్థం తెలుస్తుంది. ఉదాహరణకు అదక్కడ పెట్టే, దానిని ముట్టుకోవద్దు, బయటకు వెళ్ళకూడదు, వెనక్కొచ్చే, ఇక్కడ కూర్చో, ఇలాంటివి. 18 నెలలకు తమ శరీర భాగాలను గుర్తుపట్టడం, వాటిని మీరు అడిగితే పాయింట్ చేసి చూపడం, ఇంకా సింపుల్ పదాలు కొన్నింటిని పలకగలరు. వారు చెప్పే పదాలతో వస్తువులు, relations, body parts, animals etcetera ఇవన్నీ ఉంటాయి. మీరు నేర్పించే దాన్ని బట్టి వారికి వచ్చే మాటలు అని చెప్పొచ్చు. మీరు చెప్పే వాక్యంలో చివరి పదాన్ని గ్రాస్ప్ చేసి కొంతమేరకు చెప్పగలరు. ఇదేంటి? పెన్ అంటే పే అనడం. అలాగే ఇది డాగీ అంటే డా, నూడిల్స్ అంటే న్యూ అని ఇలా అనగలరనమాట. 2 ఏళ్లకు 2-3 పదాలు కలిపి చిన్న చిన్న వాక్యాలు చెప్పే ప్రయత్నం చేయగలరు. ఉదాహరణకు అమ్మా బాయ్ బాయ్, లేదా నాకు పాలు, లేదా నాది, ఇది నాది, ఇలాగా 2 పదాలు చేర్చి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. నేను, నాది అనేవి కూడా తెలుస్తాయి. కనీసం 50 పదాలు వీరికి ఇప్పటికీ వచ్చుండాలి. 3 ఏళ్లకు ఈ ఏజ్కి దాదాపు 150 నుంచి 200 పదాలు వాళ్ళకి తెలుస్తాయి. దీనినే వొకాబులరీ అంటాం. 2-3 పదాలు కలిపి సెంటెన్స్ చేయగలరు. కన్వర్స్ అంటే వారితో మాట్లాడుతూ ఉంటే అందుకు తగ్గట్టుగా అర్థవంతంగా సంభాషించగలరు. మీరు బేబీ స్పీచ్ డెవలప్మెంట్లో ఏ విధంగా సహాయపడగలరు అని చూస్తే వాచ్ దెమ్. రెండు చేతులు పైకిస్తుంది అంటే ఎత్తుకోమని, లేదా మీకు ఏదైనా బొమ్మ తన చేతితో అందించేందుకు, లేదా ఆడుకుందాం రమ్మని, ఇలా అనేక రకాల అర్థాలుంటాయి. వారితో ఐ కాంటాక్ట్ చేస్తూ స్మైల్ చేయటం, వారు చెప్పే ప్రతి చిన్న శబ్దానికి మాటకి రెస్పాండ్ అయ్యి ఎంకరేజ్ చేయాలి. Listen to them. చిన్న చిన్న ఊలు కొట్టడం, మీరు అవే సౌండ్స్ మళ్ళీ రిపీట్ చేయాలి. వారి స్వరానికి తగ్గట్టుగా మీ గొంతుకను సరిచేసుకొని అనాలి. సో మీరు ఆ ఏజ్కి దిగి వారితో మాట్లాడాలి. 9 నెలల వరకు వారు చెప్పే మాటలకు పెద్ద అర్థమే ఉండదు, కానీ ఉన్నట్టుగా వారి ప్రతి మాటకు స్పందించాలి. ఇందుకు ఎంతో ఓపిక కావాలి. Praise them. వారిని పొగడండి. చిన్న చిన్న మాటలు అర్థం లేనివి మాట్లాడినా కూడా స్మైల్ చేస్తూ క్లాప్ చేయండి. మీరు చేసే ప్రతి ప్రయత్నం వారికి ప్రోత్సాహాన్నిస్తుంది. ఇమిటేట్ చేయండి. పేరెంట్స్ గొంతుకలు బేబీస్కి ఎంతో ఇష్టం. అమ్మ గొంతంటే ఇంకా చెప్పనవసరం లేదు. బేబీ ఎలాగైతే మాట్లాడుతుందో అదే విధంగా మీరు వారితో మాట్లాడాలి. చిన్న వాక్యాలు, ఉదాహరణకు 2-3 పదాలను వాడుతూ ముచ్చట చెప్పాలి.
కుక్క, పిల్లి, కోతి, ఏనుగు, కుక్కర్, కార్ ఇలా అనేక రోజువారీ శబ్దాలను ఇమిటేట్ చేయాలి. సంభాషణ కొనసాగేలా ప్రయత్నం చేయండి. ఉదాహరణకు బేబీ బాల్ వైపు చూపిస్తూ ఉంటే బాల్ ఇచ్చేసి గమ్మున వెళ్ళిపోకుండా బేబీకి బాల్ కావాలా, బాల్ ఎక్కడ పోయిందో చూద్దామా, ఇదిగో అంటూ అందులో ఏ ఏ కలర్స్ ఉన్నాయి చెప్పు అంటూ ఇలా బేబీతో మాటలను పొడిగించే ప్రయత్నం చేయాలి. నరేట్ చేయటం. మీరు బేబీతో ఉండగా చేసే ప్రతి పని గురించి మాట్లాడండి. అమ్మ ఏం చేస్తుంది? బట్టలు ఫోల్డ్ చేస్తుందా? బుజ్జి పాపాయికి స్నానం చేయిస్తుందా? పౌడర్ వేసుకుందామా? ఇలా అనేక రకాలుగా బేబీతో కనెక్ట్ కావాలి. ఏమి అర్థం కాకపోయినా ఓపికగా వినడం ముఖ్యం. ఆటలాడించేటప్పుడు బేబీ ఇష్టాయిష్టాలకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. వారు బొమ్మలు తీసి మీకు ఇస్తూ లేదా వాటితో ఆడుతూ ఉంటే అందుకు తగ్గట్టుగా మాటలాడుతూ ఉండడం, వారి మాటల్లో మాటలు కలపడం, ఇవి రెండూ ముఖ్యం. కారు బొమ్మ తీసి ఆడుతుంటే రెడ్ కార్లో రైడ్కి పోదామా, నువ్వు డ్రైవ్ చేస్తావా, నేను నీ పక్కన కూర్చుంటాను, ఇలాగ ప్రోత్సహించాలి. బయటకు గట్టిగా చదవడం, చిన్న చిన్న కథలు బయటకు బిగ్గరగా చదవడం ద్వారా వినికిడి ద్వారా మాటలు అలాగే ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ వస్తాయి. చివరగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్: 1-2 ఏళ్ల వరకు బొత్తిగా మాట్లాడడం లేదు, మాట్లాడేందుకు ఆసక్తి చూపడం లేదు, వారు చెప్పే మాటలు అస్సలు అర్థం కానివిగా ఉన్నాయి అంటే స్పీచ్ స్పెషలిస్ట్ సహాయం తీసుకోవాలి.
pregnancy పై A to Z information కోసం pregnancy and child care exclusive channel HMB Liv ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి, so that you don't miss any of our videos.